జలం మీద నడిచిన యేసయ్య. మధ్యరాత్రి యేసయ్య శిష్యులు పడవలో ప్రయాణిస్తున్నారు. ఆయన మాత్రం కొండపైకి వెళ్లి ప్రార్థనలో ఉన్నారు. ఆ సమయంలో పెద్ద గాలి రావడంతో శిష్యులు భయపడి కేకలు పెడుతున్నారు. ఇంతలో ఒకరు నీటిమీద నడుస్తున్నారు. వారు భయంతో అరుస్తారు, ఇది దెయ్యమా? కాని ఓ మృదువైన స్వరం వినిపిస్తుంది, భయపడకండి, నేనే యేసయ్యని. పేతురు ఇలా అన్నాడు, మీరు నిజంగా ప్రభు అయితే నన్ను కూడా నీటిమీద నడవనివ్వండి. యేసయ్య సరే రా. పేతురు నీటిమీద నడవడం మొదలుపెట్టాడు. కాని గాలిని చూసి భయపడి మునిగిపోతున్నాడు. ప్రభూ, రక్షించండి అని కేక వేస్తాడు. యేసయ్య వెంటనే అతన్ని పట్టుకొని పైకి లాగుతాడు. నీతి, నువ్వు నీ సమస్యలలో మునుగుతున్నప్పుడు ప్రభువు చేతి కోసం కేకవేయి. ఆయన ఒడిలోకి లాగుతాడు. ఈ కథ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.